ఒక ఒక పది నిమిషాలు మీరు టైం ఇవ్వగలిగితే మిమ్మల్ని పంపించే ప్రయత్నం చేస్తాం. సో కొంచెం అన్ని పక్కన పెట్టండి. అయితే ఒక మనిషి తను బ్రతికున్నప్పుడే మరణించిన అని ప్రకటించుకొని మరణించిన తర్వాత ఎంత ఎంతో గొప్పగా, అంటే శారీరక మరణం తర్వాత ఎంతో గొప్పగా జీవించిన బ్రతికున్న మనిషిని రోజు రోజుకి చంపుతున్నటువంటి యావత్ అమాయకపు బహుజన సమాజానికి మీ అందరికీ మీ అందరికీ జై భీమ్, జై భారత్. మిత్రులారా, మీ అందరితో మాట్లాడడానికి ఈ సందర్భంగా ధైర్యం సరిపోవట్లేదు. కానీ చాలా తొందరగానే ఐదు పది నిమిషాల్లో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఈరోజు కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా, పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉస్మానియా వేదికగా జరుపుకుంటున్నాం. కానీ కాస్త ముందటికి ఒక అరవై పంతొమ్మిది వందల డెబ్బైకి వరకు మనం వెళ్తే మామూలుగా కాన్షీరామ్ గారు పూనా నుండి ఉద్యోగం వదిలేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళే ప్రయత్నాలు ఎప్పుడూ చేయలేడు. చాలా సంవత్సరాలు ఇంటికి దూరంగా ఉన్నప్పుడు కాన్షీరామ్ గారు రోపాడు జిల్లాకు వస్తున్నాడనే మాట డిస్టర్బ్ చే డిస్టర్బ్ చేసేటోళ్ళు ఉంటే వెళ్ళిపోండి ప్లీజ్, అక్కడ అట్లా ఇట్లా తిరగకండి. కాన్షీరామ్ గారు రోపాడుకు రోపాడు జిల్లాకు వస్తున్నాడనే మాట ఆ నోట ఈ నోట కావస్పూర్ చేరింది. కావస్పూర్లో తల్లి చెవినబడ్డది. తల్లి బిషన్ కౌర్ ఏం చేసింది, తండ్రి హరిసింగ్ దగ్గరికి వెళ్ళి, మన పిల్లోడు చాలా సంవత్సరాల నుంచి మన ఇంటికి వస్తలేడు కాబట్టి నువ్వు నేను కలిసి కాన్షీరామ్ని బుజ్జగించి మన ఇంటికి తోలుకొచ్చుకుందాం అని తల్లి కాన్షీరామ్ గారి తల్లి కాన్షీరామ్ గారి తండ్రితో అన్నప్పుడు తండ్రి కోపంగా, లోపల ఎంతో ప్రేమ ఉన్నా కానీ పైకి గంభీరంగా, నేను నా మాట వినని పిల్లోడి దగ్గరికి నేను రాను, నువ్వు వెళ్ళు అని తల్లి బిషన్ కౌర్ని అన్నప్పుడు హరిబాస్తో కలిసి, ఎవరైతే కాన్షీరామ్ గారు తమ్ముడు ఉన్నారో హరిబాస్తో కలిసి తల్లి రోపార్ జిల్లాలో లక్షలాది మంది సభలో కాన్షీరామ్ గారు మాట్లాడుతుంటే వింటూ తన్మయానికి గురైతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ కాన్షీరామ్ గారు అక్కడ ఈవెంట్ ఆర్గనైజర్స్ అందరూ కాన్షీరామ్ గారికి తల్లి వచ్చిందని చెప్తే ఆ మీటింగ్ అయిన తర్వాత కాన్షీరామ్ గారిని చూసిన ఆ తల్లి వెంటనే గుండెలకు హత్తుకుంది. ఒకటే ఏడుపు. కాన్షీరామ్ గారు ఓదార్స్తున్నాడు తల్లిని, అయినా తల్లి ఏడుస్తూనే ఉంది. ఆమెను సముదాయించి బుజ్జగించి చెప్పమ్మా అన్ని కుశల ప్రశ్నలు అన్నీ వేసి ఇంటికి రమ్మనంటే రానని చెప్తుంటే మళ్ళీ తల్లి అడుగుతూ ఉంటుంది, నీ మన ఆచారం ప్రకారం మన కొడుకు ఇంట్లో పెద్ద కొడుకు తప్పకుండా పెళ్లి చేసుకోవాలి కదా బిడ్డ, పిల్లలు చెల్లెలు అందరూ కూడా పెళ్లి చేసుకోకుండా ఉన్నారు, నువ్వు వస్తే నీకు నీకు పెళ్లి వస్త్రం కప్పి నీకు నీకు పెళ్లి వస్త్రం కప్పి నాలుగు తలంబ్రాలేసి నేను కళ్ళు మూస్తా బిడ్డ అని అన్నప్పుడు తల్లితో ఆ తల్లి గుండెలు పగిలేలా, కన్నపేగు చిరిగిపోయేలా, గుండె కోత మిగిల్చి మిగిల్చేలా ఆ కాన్షీరామ్ ఏమన్నాడనంటే, అమ్మా నా మీద కప్పాల్సినవి నా నెత్తి మీద పోయాల్సినవి తలంబ్రాలు కాదమ్మా, నా మీద చావు వస్త్రం కప్పు, నీ కొడుకు ఇంకా బతికున్నాడు అనుకున్నావా, చచ్చిపోయిండమ్మా అని బ్రతికున్నప్పుడే మరణించిన అని ఒక మాట చెప్పి యావత్ దేశమంతా మహనీయులను మహాపురుషులని ప్రచారం చేసుకుంటూ తిరిగిన కాన్షీరామ్ గారు. మరి ఎందుకు కాన్షీరామ్ గారు ఒక తల్లితో ఒక తల్లి గుండెలు పగిలేలా మాట్లాడాల్సిన అవసరం ఏందని మనం ఆలోచించినప్పుడు, ఎందుకు బాబాసాహెబ్ ఉద్యమం ఈ దేశం నలుమూలలా ఒక మనిషిని ఎందుకు నడిపించిందని మనం ఆలోచించినప్పుడు, నిజంగా బాబాసాహెబ్ ఉద్యమానికి అంత దమ్ముందా, నిజంగా బాబాసాహెబ్ ఉద్యమం ఈ బానిస సంఖ్యలు పెంచుతుందా అని మనం అందరం అనుకున్నప్పుడు కాన్షీరామ్ గారు ఒక చాలా జాతక కథలలో చాలా చిన్న సంఘటన ఒకటి మళ్ళీ మీ అందరితో గుర్తు చేసుకుంటే, అంతవరకు ఒక అందమైన అడవిలో చాలా సుందరమైనది, సంపద ఉన్నది, అందంగా రమణీయంగా ఉన్న అడవిలో చాలా జంతువులు జీవిస్తూనే ఉన్నాయి. ఆ జంతువుల ఆ పక్షులు, జంతువులు, సింహాలు, పులులు, ఏనుగులు అన్నీ అడవిలో జీవిస్తున్నాయి. కానీ ఒకరోజు ఆ అడవికి, అందమైన అడవికి బ్రహ్మాండమైనటువంటి నిప్పు అంటుకుంది. ఆ నిప్పుతో మొత్తం దావలా వ్యాపిస్తూ ఉంది ఆ నిప్పంతా. అప్పుడు వ్యాపిస్తున్నప్పుడు జంతువులన్నీ, అక్కడున్న పక్షు పక్షాదులన్నీ వాటి గూడుని వదిలిపెట్టి ఒక కొండ చివరకు వచ్చి ఆ అడవి కాలిపోతుంటే చూస్తూ వేడుక చూస్తూ ఉన్నాయి. కానీ ఒక పిచ్చుక ఆ వేడుకను చూడాలనుకోవట్లేదు. ఆ పిచ్చుక ఏం చేసిందనంటే ఎవరి ప్రమేయం లేకుండానే ఆ పక్కనున్న కొలను దగ్గరికి వెళ్ళి కొలంలోంచి నీళ్లు నోటితో తీసుకొని రెక్కలన్నీ తడుపుకొని ఆకాశాన్ని అంటుతున్న ఆ మంటల మీద చల్లుతూ ఉంది. ఆ ప్రయత్నం మళ్ళీ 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 చేస్తూనే ఉంది. అది ఆ చూసిన పక్కనే ఉన్న నక్కలంతా, ఏం తమ్ముడు పిచ్చిలేసిందా నీకు అని పిచ్చుకను ఎగతాళి చేస్తున్నాయి. మిగతా జంతువులు కూడా, ఇంకో జంతువు పెద్ద ఏనుగు ఏనుగు అనే ఒక జంతువు వచ్చి ఏమైంది నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు అని ఆ పిచ్చుకను అడిగినప్పుడు కాస్త విరామ్ అంటే కాస్త టైం తీసుకొని ఆ పిచ్చుక ఏనుగుతో మాట్లాడింది. ఏమని మాట్లాడిందంటే, తరతరాలుగా తరతరాలుగా నా తల్లి నా తల్లిదండ్రులకి, నా తాతలకి, నా ముత్తాతలకి ఈ అడవి ఆశ్రయాన్ని, అన్నాన్ని, ప్రేమని, సుఖాన్ని, సంతోషాన్ని, స్వేచ్ఛని, సమానత్వాన్ని ఇచ్చింది. ఆ అడవి కాలిపోతుంటే పొరపాటున కూడా నేను అడవిని ఆర్పే ప్రయత్నం చేయలేని దుర్మార్గపు చరిత్రలో ఉండను. నేను ఈ అడవిని ఆర్పే ప్రయత్నంలో నేను చనిపోయినా పర్వాలేదు, నేను మరణించినా పర్వాలేదు, కానీ ఆ దుర్మార్గపు చరిత్రలో ఉండనని చెప్పి ఆ పక్షి మళ్ళీ నీళ్ళకు పోయింది. అప్పుడు ఏనుగులంతా ఆ విషయాన్ని అర్థం చేసుకొని ఏనుగు తొండంతో ఆ కుంటలోంచి నీళ్లు తీసుకొచ్చి ఆ మంటలపై చల్లుతూ ఉంటే మొత్తం అడవిలో ఉన్న జంతువులు, పక్షులు ఆ మంటను ఆర్పే ప్రయత్నం చేసినాయి. ఆ పిచ్చుకే మాన్యవర్ కాన్షీరామ్ గారు, ఆ ఏనుగే బహుజన సమాజం.
అయితే ఏదైతే అడవి ఉందో ఆ అడవే బుద్ధుడు, ఫూలే, అంబేద్కర్, సావిత్రిమాయి, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం కాల్చబడబోతుందని మాన్యవర్ కాన్షీరామ్ గారు అరవైలోనే ఒక నిర్ణయం తీసుకొని దాన్ని కాలకుండా మనువాదం నుండి కాపాడుతూ కాపాడుతూ ఇక్కడ దాకా వచ్చిండు. అయితే మరణించిన మనం ముందే మాట్లాడుకున్నాం, ఒక మనిషి బతికున్నప్పుడే మరణించిన అని ప్రకటించుకున్న మనిషి చనిపోయిన తర్వాత రోజు రోజుకు ఎందుకు మరణిస్తున్నాడని మళ్ళీ మనం మాట్లాడుకున్నప్పుడు చాలా సింపుల్గా అసలు మాట్లాడుకున్నప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని దగ్గరికి వద్దాం. ఏంది the modern చెంచా ఏజ్, దానిపై సత్యశోధన ఏంది అని మనం మాట్లాడుకున్నప్పుడు ఇక్కడ వందలాది వేలాది లక్షలాది కోట్లాది ప్రజలని దుఃఖాల నుంచి కాయకష్టాల నుంచి డాక్టర్ అంబేద్కర్ బయటపడేసిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ని ఆధిపత్య కులాలు, ఆధిపత్య వర్గాలు డాక్టర్ అంబేద్కర్ని ఓన్ చేసుకోవడం మొదలుపెట్టినాయి. ఆ ఓనింగ్ ఎట్లున్నదంటే డాక్టర్ అంబేద్కర్ చందన్ శివే రాసినట్టు ఏం చెప్తాడు, మార్క్సిస్ట్ బా బ్రాహ్మణులు బాబాసాహెబ్ అంబేద్కర్ని మార్క్స్లో కలుపుకున్నారు. అదేవిధంగా సోషలిస్టు బాపనోళ్ళు ఏం చేసిర్రు, గాంధీలో కలుపుకున్నారు. ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు హెగ్డేవర్లో కలుపుకున్నారు. నీకు రెండు వేల పద్నాలుగు ఏబీపీ క్యాలెండర్ చూస్తే తెలుస్తుంది, పన్నెండు పేజీలు డాక్టర్ అంబేద్కరే ఉంటాడు. మొత్తం అరవై ఏళ్ళ వంద ఏళ్ళ ఆర్ఎస్ఎస్ చరిత్రలో, తొంభై తొంభై ఏళ్ళ ఆర్ఎస్ఎస్ చరిత్రలో డాక్టర్ అంబేద్కర్ని రెండు వేల పద్నాలుగులోనే వాళ్ళు అంటే ఎప్పటి నుంచో కలుపుకుంటున్నారు కానీ ప్రచారం చేసుకున్నారు విద్యార్థుల మధ్యలో. అయితే the modern చెంచా ఏజ్ పైన విద్యార్థులు మనం ఏం చేయగలుగుతాం అని పదే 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 ఒక ప్రశ్న మనందరి మధ్యలో ఉంది. అసలు పిల్లలు మీరు ఏం చేస్తారు బాయ్, నాకు అర్థం కాదని చాలామంది, అంటే చాలామంది మీరు అందరూ ఎదుర్కొని ఉంటారు. ఆల్రెడీ మనం కూడా ఎదుర్కొంటున్నాం. చాలా రోజుల నుంచి మనం ఈ సత్యశోధన అనే మీటింగు సెప్టెంబర్ పదిహేడున జరగాలి, అది కాస్త వాయిదాపడి అక్టోబర్ తొమ్మిదికి వచ్చింది. అక్టోబర్ తొమ్మిది నుంచి మళ్ళీ అక్టోబర్ పదహారుకి వచ్చింది. అయితే విద్యార్థులు ఏం చేస్తారని మీ అందరికీ, మీ అందరూ మనందరం మీరు మీరు విద్యార్థులు ఏం చేస్తారు అని మనం గ్రౌండ్ స్థాయిలో పెద్ద మనుషులు కలిసినప్పుడు, లేకుంటే ఇక్కడే మన మధ్యలో ఉన్న పెద్ద మనుషులు కూడా మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ మనందరం చెప్పాల్సిన విషయం ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ గారు మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇగో మీరందరూ మీరు ఉద్యోగస్తులు లేకపోతే మీరు చదువుకున్న వాళ్ళు మీరు ఏం చేయలేరు బై, ఆ కాయకష్టం కాయకష్టం చేసుకొని మట్టి తిని మట్టిలో మట్టిలో పెరిగే నా తల్లులకి, నా తండ్రులకి, నా బిడ్డలకి ఎవరు దిక్సూచి అవుతారు అని అంటే విద్యార్థులు, యువకులు మీరే అవుతారని డాక్టర్ అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి అదే విషయాన్ని మీరు ఏ పుస్తకంలోంచైనా తీసుకోండి. ఆగ్రా ఆగమన్లో ఆగమన్ దివాస్ దేశవ్యాప్తంగా పెద్దగా నార్త్లో పండగ జరుగుతుంది. ఆ పుస్తకాన్ని అయినా చదవండి, ఆ సన్నివే ఆ హిస్టరీని మీరు తీయండి. విద్యార్థులే ఈ మొత్తం సమాజాన్ని కాపాడుతానంటారు. అందుకే Bahujan Student Federation of India Kanshiram గారి మిషన్ని భుజాల మీద ఎత్తుకుంది. అంబేద్కర్ సాబ్ చూపెట్టిన వెలుగు వైపు బిఎస్ఎఫ్ఐ నడిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మళ్ళీ ఒకటి ఒక మాట ఉండేది. అంటే నేనేం చెప్తున్నానంటే కాన్షీరామ్ గారి నై nineteen eighty two eighty four ఆ తర్వాత నైంటీ టూలో నైన్టీన్ నైన్టీన్ నైంటీ టూలో ఢిల్లీలో ఒక మంచి నినాదాలు వినబడేటి. ఏంది, మేము ఎనభై శాతం, మాకు ఎనభై శాతం వాటా అనేది కాన్షీరామ్ గారు చెప్ చెప్పకముందే మిగతా అన్ని సంఘాలు చెప్తున్నాయి. వాటన్నిటికీ కౌంటర్గా కాన్షీరామ్ గారు ఒక మూమెంట్ చేసిండు. అట్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి యూనివర్సిటీ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, దేశ దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో కానీ, అట్లీస్ట్ ఇప్పుడు ఇప్పుడు టెన్త్ క్లాసు ఎయిత్ క్లాస్ చిన్న చిన్న స్కూళ్ళ కాడ నుంచి కూడా అంతర్జాతీయ యూనివర్సిటీల వరకు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాన్షీరామ్ గారు కాన్షీరామ్ గారు రాజకీయ రాజకీయ చెంచాలు ఉంటారని చెప్పిండు కదా. The modern చెంచా ఏజ్ ఏం చెప్తుందని అంటే ఇప్పుడు రాజకీయ చెంచాలే కాదు, విద్యార్థులని చెంచాలుగా తయారు చేసే వేదికలు యూనివర్సిటీలుగా యూనివర్సిటీలుగా ఉన్నాయి. అందులో బాగానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎనభై ఐదు శాతం ఉన్న సమాజాన్ని, విద్యార్థి సమాజానికి ఎనభై ఐదు నుంచి ఎనిమిది వందల యాభై సంఘాలు ఉంటాయి. లెఫ్ట్ వింగ్కి ఒకటో రెండో, రైట్ వింగ్కి ఒకటే సంఘము ఉంటుంది. మనమేమో ఎనభై ఐదు శాతం ఉన్న విద్యార్థులం అంతా ఎనభై ఐదు వందల యాభై సంఘాలలో బ్రహ్మాండంగా ఉన్నాం. ఇది the modern చెంచా ఏజ్ మొదలైన విషయం. మరి దీని మీద సత్యశోధన అవసరం. వందేండ్ల చరిత్ర కలిగిన ఆర్ఎస్ఎస్ ఈరోజు చిన్న పిల్లోడికి కూడా శిక్షణిస్తుంది. కానీ వందేళ్ల చరిత్ర కలిగిన సమతా సైనిక్ దళ్ నీకు నాకు మనెవ్వరికీ ట్రైనింగ్ ఇవ్వలేకపోయింది మిత్రులారా. ఇగో దీనికి అంటే ఏదైతే ఆర్ఎస్ఎస్ చేస్తున్న పనికి కౌంటరే కాన్షీరామ్ గారి మిషన్.
ఆర్ఎస్ఎస్ చేస్తున్న పనికి కౌంటరే బాబాసాహెబ్ మిషన్. ఇంకా ఇక్కడ నుంచి అంటే నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చా మన లీడర్ అంటున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ముప్పై ముప్పై ఏళ్ళ ఉద్యమ చరిత్ర ఉంది, బహుజన ఉద్యమాన్ని దాన్ని నాశనం చేసిర్రు. ఉమ్మడి తెలంగాణలో ఒక పది సంవత్సరాల చరిత్ర ఉంది. కానీ నేను ఇంత దూరం పోదలుచుకోలేదు. గత రెండున్నర సంవత్సరాలుగా మనందరి మధ్యలో ఒక రాజకీయ అనిశ్చితి, ఒక రాజకీయ ఆందోళన మనందరి మధ్యలో ఉన్నది. ఎవరైతే కాయకష్టం చేసుకున్న సమాజం ఎవరైతే ఉన్నారో ఆ సమాజం నుండి, ఆ ప్రజల నుండి వాళ్ళ రక్త మాంసాలని ఆహారంగా తిని, వాళ్ళ రక్తాన్ని తాగి, వాళ్ళ మాంసాలను పంచభక్ష పరమాన్నాలుగా తిన్న ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇది కొత్త రకమైన చెంచా. ఇప్పుడు ఏంటంటే ఇదే జెండా, ఇదే ఏనుగు, ఈ అందరి మనందరి మద్దతు కూడగడుతున్నామంటూనే మనందరినీ ఒక అధాపాతాళానికి తొక్కే అతిపెద్ద ఆధునిక కుట్ర. ఈ ఈ కుట్రలని విద్యార్థులుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు నేను ఎందుకు పదే పదే చెప్తున్నా ఈ విషయం అని అంటే, నిన్న మొన్నటి దాకా నిన్న మొన్నటి దాకా ఏనుగు మాయావతి అన్న పెద్ద మనిషి ఒక ఆయన ఉన్నాడు కదా, విశారదన్ మహారాజ్, వెంటనే ప్లేట్ ఫిరాయించిండు. అంటే ఇక్కడ కాన్షీరామ్ గారు చెప్పిన జాగరూ జాగరూకత సోయి మనందరికీ అవసరం. ఇప్పుడు సార్ అన్నాడు కదా, కరుణాకర్ బహుజనం లేకపోతే కాన్షీరామ్ గారు ఎవరో ఒకరు అమ్ముడు పోతారు, అమ్ముడు పోని సమాజాన్ని నిర్మాణం చేయడమే నా పని అని కాన్షీరామ్ గారు అన్నారు కదా. కానీ ఇక్కడ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ తయారు చేసింది నాయకులని, నాయకత్వాలని కాదు. కాన్షీరామ్ గారు చెప్పిన నాయక నాయకత్వానికి మీరంటున్న నాయకులకి పూర్తి విరుద్ధం, విరుద్ధ భావాలు, విరుద్ధ అర్థాలు ఉన్నాయి మిత్రులారా. బిఎస్ఎఫ్ఐ నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది, విద్యార్థి నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది, యువ నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది, మహిళా నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది. ఒక్కొక్క పనిని ఒక్కొక్క పనిని ఒక పని పూర్తయిన తర్వాత ఇంకో పనిని మొదలుపెట్టే ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వందేళ్ళు అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో పూనా ప్యాక్ట్, గాంధీ కుట్రలు ఇదంతా జరిగి ఉంది. దానికి కాన్షీరామ్ గారి యాభై ఏండ్ల అంటే కాంగ్రెస్ చేస్తున్న యాభై ఏళ్ళ ఉత్సవాలకు వ్యతిరేకంగా కాన్షీరామ్ గారు పెద్ద పోరాటమే చేసిర్రు. ఇప్పుడు అక్కడి నుండి ఇక్కడి వరకు పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు వంద సంవత్సరాలు, ఈ రెండు వేల ఇరవై ఐదు మనకి ఏడు సంవత్సరాలు బాకీ ఉంది మిత్రులారా. ఈ ఏడు సంవత్సరాలలో ఎంత పని చేయగలుగుతామో కాన్షీరామ్ గారి పని అంత పని చేయాలి. ఈసారి చెంచాలకి, ఆధునిక చెంచాలకి చిన్న చెంచాలకి పెద్ద చెంచాలకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చోటు లేదనేటట్టు Bahujan Student Federation of India పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలా సీరియస్గా రెండు వేల ముప్పై రెండు ఇక్కడికి ఏడు సంవత్సరాల దూరం ఉంది. మనం వందేండ్ల వన్ వందేండ్ల పూనా ప్యాక్ట్ ద్రోహానికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను చెంచాలుగా మార్చిన ద్రోహానికి వ్యతిరేకంగా తెలంగాణలో లక్షలాది మంది ప్రజా ప్రభుత్వం మధ్యలో దానికి వ్యతిరేకంగా ఒక ఉత్సవం జరగబోతుంది ఉస్మానియా వేదికగా. ఆ మాట నేను ఇస్తున్నాను మిత్రులారా. బరాబర్ బరాబర్ పూనా పూనా ద్రోహాన్ని, చెంచా చెంచాయుగాన్ని అంతం చేయడానికి తెలంగాణ ఉస్మానియా వేదిక నుండి వేదిక నుండి ఢిల్లీ వరకు కవాతు చేద్దాం. కాన్షీరామ్ గారు చెప్పినట్టు అందులో ఇష్యూ బేస్డ్ మేము విద్యార్థుల ఇష్యూల గురించి మాట్లాడుతున్నాం. అట్లనే ఈవెంట్ బేస్డ్ రెండు పనులు మేము చేస్తాం. ఆ రెండు పనుల నుంచి కాన్షీరామ్ గారు చెప్పిన రాజకీయ అధికార తొవ్వకి విద్యార్థి యువకులని, మహిళల్ని తయారు చేస్తామని.